Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావును మూడోసారి ముచ్చటగా మంగళవారం నాడు సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మరోసారి విచారణ జరపబోతుంది. మూడోసారి విచారణ జరపబోతుంది. ఎందుకంటే ఆయన ఇప్పటికీ రెండుసార్లు విచారణలో కూడా ఆయన సహకరించలేదు అని పోలీసులు చెప్తున్నారు, సిట్ వర్గాలు చెప్తున్నాయి. పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకు ఆయన జవాబులకు ఎక్కడ మ్యాచ్ కావడం లేదు. గతంలో ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక అరడజన్ మంది ఉన్నారు. అందులో రావులంతా ఎక్కువ, రావులు ఎక్కువ. ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణరావు ఇదంతా రావులే. ఇందులో వాళ్ళందరూ చెప్పింది ఏంటి, ఒక న్యూస్ ఛానల్ అధిపతి మర్చిపోయారు, పేరు శ్రవణ్ రావు. వీళ్ళందరూ చెప్పిన మాట ఏంటంటే, ప్రభాకర్ రావు అప్పుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉన్నాడు కనుక ఆయన ఏం చెప్తే అది మేము చేసామని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. రైట్, బాగానే ఉంది. ప్రభాకర్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ప్లేట్ ఫిరాయించేశాడు. అంటే నాకు అసలు సంబంధం లేని ధోరణిలో ఆయన జవాబులు చెప్తున్నాడు. అందువల్ల ఏంటి, ప్రణీత్ రావును ప్రభాకర్ రావును కలిసి ముఖాముఖిగా ప్రశ్నించే అవకాశాలు ఉన్నట్టుగా మనకు ఒక సమాచారం వస్తుంది. రైట్, ఇప్పుడు ఇంకా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడున్న ఇష్యూ ఏంటంటే, కొత్త ఇష్యూ ఏంటంటే, mlc kavitha ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం వస్తుంది. mlc kavitha, ఆమె బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR కూతురు mlc kavitha ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా ఒక సమాచారం బయట ప్రచారంలో ఉంది. mlc kavitha phone tap జరిగినట్టుగా ఉంది. ఎందుకు ఫోన్ ట్యాప్ చేశారనే సంగతి ఇప్పుడు ఆయన చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఈ ప్రభాకర్ రావు చెప్పాలి. ప్రభాకర్ రావు అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయవలసిందిగా ప్రభాకర్ రావును ఎవరు ఆదేశించారనే సంగతి ముందుగా ఆయన చెప్పవలసి ఉంటుంది. ఆయన అది చెప్పకుండా వేరే విషయాలు చెప్తున్నాడు. ఆయన నాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయను, నా పైనున్న అధికారులు చెప్పినంత ప్రకారమే నేను నడుచుకున్నానని ఆయన చెప్తున్నట్టుగా పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి. సరే, ఇప్పటిదాకా మనకు అందిన సమాచారం ప్రకారం అయితే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎవరూ మినహాయింపు కాలేదు. దానికి నిదర్శనమే KCR కుటుంబ సభ్యులు కూడా. KCR కుటుంబ సభ్యుల్లో ముఖ్యమైన నాయకురాలు స్వయంగా ఆ పార్టీ అధినేత KCR కూతురైన kavitha ఫోన్ను కూడా వీళ్ళు ట్యాప్ చేశారంటే kavithaపై వాళ్లకున్న అనుమానాలు ఏమిటి? ఆమె లిక్కర్ స్కామ్కు సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయ్యారు, ఏది జైలుకు వెళ్ళారు, అదంతా ఒక స్టోరీ, అది వేరే స్టోరీ. మామూలు ఎవరి ఫోన్లను ట్యాప్ చేస్తారు అంటే అనుకుందాం, ట్యాప్ చేయడానికి phone tapping అనేది చట్ట వ్యతిరేకమైన చర్య. అంటే అన్లెస్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. అండ్ సంబంధిత బిఎస్ఎన్ఎల్కు సంబంధించిన ఇటువంటి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వీళ్ళు ఫోన్ ట్యాప్ చేయాలి. కానీ అటువంటి ఏం లేకుండా వీళ్ళే ఒక ప్రైవేట్ ముఠాను తయారు చేసి ఇజ్రాయెల్కు ఇంకో దేశానికి వెళ్ళి ఆ పరికరాలన్నీ కొనుక్కొచ్చి రేవంత్ రెడ్డి ఇంటికి 200 మీటర్ల దూరంలో ఒక స్థావరం పెట్టి అక్కడ ఒక డెన్ ఏర్పడేసి అక్కడి నుంచి మొత్తం ఫోన్ ట్యాప్ చేసి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు మాట్లాడుకున్న సంభాషణను కూడా విన్న దుర్మార్గులు వీళ్ళంతా. దుర్మార్గులు ఎందుకు చెప్తానంటే ఈ విషయం బండి సంజయ్ కూడా చెప్పాడు. కేంద్ర మంత్రి బండి సంజయ్ అత్యంత ఇదిగా మాట్లాడు, చాలా సీరియస్గా ఆరోపణలు చేశారు. వీళ్ళందరినీ కూడా నీచకమైన కుత్తెలని అన్నాడు ఆయన. అంటే భార్యాభర్తలు మాట్లాడుకునే విషయాలు కానీ కుటుంబ సభ్యులు మాట్లాడుకునే విషయాలు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళంతా చేశారు అని ప్రభాకరరావును పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాడు. ఓకే, అండ్ ఇప్పుడు కవితకు సంబంధించిన డైమెన్షన్ కొత్తగా బయట వైరల్ అవుతుంది. కవిత ఫోన్ను ఎందుకు ట్యాప్ చేసి ఉంటారు, ఏ కారణమే ఉంటుంది అంటే ముందుగానే కవిత అంటే బయట ఎవర వేరే I think non BRS వ్యక్తులతో, అంటే బీఆర్ఎస్ ఏతర వ్యక్తులు, అంటే బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేని వ్యక్తులు, శక్తులు, లేకుంటే ఇతర సామాజిక కార్యకర్తలు వాళ్లతో ఎవరితోనైనా ఆమె మాట్లాడుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఫోన్ ట్యాప్ చేశారా, లేకపోతే లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో ఇంకా ఎవరెవరి పాత్ర ఉంది ఏంటనేది వీళ్ళే తెలుసుకోవడానికి ప్రయత్నించారా? అసలు లిక్కర్ స్కామ్ సంబంధించిన వ్యవహారం అది ఇది మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చూస్తుంది, సిబిఐ చూస్తుంది ఆ కేసు. సో అది మన ఇది it is nothing to do with మన తెలంగాణ పోలీసులకు సంబంధమే లేదు. సో తెలంగాణ పోలీసులు కవిత ఫోన్ ఎందుకు ట్యాప్ చేసినట్టు అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఎంటైర్ KCR కుటుంబ సభ్యుల ఫోన్లన్నీ ట్యాప్ అయినట్టే లెక్క. అది ఎవరిని మినహాయించి ఉండకపోవచ్చు, హరీష్ రావు కావచ్చు, లేకుంటే కవిత కావచ్చు, కేటీఆర్ది చేసి ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నా, మరి నా గెస్ అది. ఎందుకంటే KCR కేటీఆర్ అంటేనే ఆ పార్టీ హైకమాండ్ కనుక ఇక ఆ పార్టీ హైకమాండ్ ఫోన్లను ట్యాప్ చేసే అవకాశాలు దాదాపుగా రోల్డ్ అవుట్. సో ఇక రిమైనింగ్ ఆ పార్టీలో హరీష్ రావు ఒక పొటెన్షియల్ లీడర్, కవిత ఒక పొటెన్షియల్ లీడర్. సో ఈ పొటెన్షియల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు వేరే పార్టీ వాళ్లతో సంబంధాలు ఎట్లా ఉన్నాయి, ఏ పార్టీ వాళ్ళతో వీళ్ళు మాట్లాడుతున్నారు, ఏ పార్టీ వాళ్ళు వీళ్ళతో మాట్లాడుతున్నారు, ఏ రాజకీయ శక్తులతో వీళ్లకు రెగ్యులర్ సంభాషణ జరుగుతోంది, ఈ విషయాలు కనుక్కోవడానికి ఏమైనా వాళ్ళు ఈ ఫోన్ ట్యాప్ చేశారా అనేది ప్రభాకరరావు చెప్పాలి. కవిత ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారో, లేకుంటే విలేకరుల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారో, లేకుంటే జడ్జీల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారో, లేకుంటే ఇంకా ఇతరత్ర ఇప్పుడు ప్రతిపక్షాల ఫోన్లను ట్యాప్ చేయడం అంతా కూడా మనందరికీ తెలుసు, చేశారనేది కూడా ఆ ప్రణీత్ రావు, భుజంగరావు వీళ్ళంతా చెప్పేశారు. మేము రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేశాము, నేను ఆయన ఫోన్ ట్యాప్ చేశాము, ఈయన ఫోన్ చేశాము, మన ఈటల రాజేందర్ ఫోన్ ట్యాప్ చేశాము, లేకుంటే ఇప్పుడు ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఉన్న Congress లో ఉన్న మాజీ ఎంపీ ఎవరు, బీజేపీలో అంతకుముందు కొనసాగిన జితేందర్ రెడ్డి ఫోను ట్యాప్ చేశాం, ఇంకెవరో ట్యాప్ చేశాం, ఇవన్నీ చెప్పిన విషయాలే. ఇప్పుడు కొత్తగా వస్తున్న పేర్లు ఏంటంటే kavitha ఫోను ట్యాప్ చేశారనేది ఒక సమాచారం. ఇది ఎంతవరకు నిజం ఏమిటి అనేది ఈ ప్రచారంలో జరుగుతున్న నిజమేంటో ప్రభాకర్ రావే బహుశా మరి మంగళవారం నాడు ఆయన ఏమన్నా మరి నోరు విప్పుతారా, ఏ విషయాలు చెబుతారు ఏమిటి అనేది సస్పెన్స్గా ఉంది. Thank you very much.